కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు ఈ విధంగా మనం ఇబ్బంది పడ్డామో నా కళ్ళ ముందు ఇంకా అలానే తిరుగుతున్నాయి నేను రెండే రెండు విషయాలు చెప్తాను గత ఐదు సంవత్సరాలుగా మన కార్యకర్తలు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా ఏ అధికారిని కలవాలనుకున్నా ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఏ పోలీస్ అధికారుల్ని కలవాలన్నా తెలుగుదేశం పార్టీ జెండా ఉంటే బయట ఈ రోజు నేను చెప్తున్నా మీ అందరికీ ధైర్యంగా మన కండవా కూర్చోబెట్టి మీకు టీ కాఫీలు ఇచ్చి మరి నష్టపోయారు కార్యకర్తలు ఎంతో మంది అక్రమంగా కేసు లేపించుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు ఆస్తుల మీద పడిన్నారు ఇంట్లో మీద పడ్డారు మనల్ని ఇబ్బంది పెట్టారు ప్రతి ఒక్కరికి నేను మిమ్మకి ఒకటే చెప్తున్నా వీళ్ళందరి సంగతి నాకు వదిలేయండి మీకు జరిగిన అవమానం నాకు జరిగిన అవమానం అట్లే ఒకటే అని భావిస్తా కానీ నాకు మీ అందరూ ఒక్క బాధ్యత నాకు మీ అందరూ ఒక్క మాట ఇవ్వాలి ఇస్తారా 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 లేదా ఈ ఐదు సంవత్సరాలు మన ఆళ్ళగడ్డలో ఎప్పుడు లేని వినాంతగా ఎప్పుడు చూడనంటి విధంగా అభివృద్ధి మరం చేద్దాం మీరు ఎక్కడ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే నా నంబర్ ఉంది కదా మీ అందరి దగ్గర ఒక ఫోన్ కాల్ కొట్టండి మీరు మాత్రం నాకు వదిలేయండి ఊరి అభివృద్ధి బాధ్యత మాత్రం మీరు తీసుకోండి గత ఐదు సంవత్సరాలుగా చాలా కుక్కలు మరిగాయి చాలా గుంటలకు రాజకీయాలు చేద్దాం అనుకున్నారు ఈ రోజు ఆ ఐదు ఐదుగురు గుంటలక్కలకి ఒక్క ప్రియ ఒక్క దెబ్బతో ఈ గుంట నక్కలు ఎక్కడ కనిపిస్తున్నట్లేవు ఈ మధ్య ఆళ్ళగడ్డలు వాళ్ళు పనిపెచ్చినా కూడా పీకేదేం లేదు బ్రదర్ ఇక్కడ మనం ఎమ్మెల్యే మన రాజ్యం వచ్చింది మన సమయం వచ్చింది నేను మీకు ఇందాకనే చెప్పినట్టుగా కక్ష సాధింపులు మనం వద్దు ఆళ్ళగడ్డని అభివృద్ధి బాధ్యతలు నడిపిస్తామని ఇచ్చాం ఆళ్ళగడ్డలో ఎప్పుడు అభివృద్ధి కార్యకర్తలు మీరు ఇంట్లో ఫ్యాన్లు కూలర్లు ఆన్ చేసుకొని మీరు పడుకోండి రాజకీయాలు ఏం చేస్తాం మీరు పండుతారని చెప్పి కూడా ఇది సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు భూమా ఎమ్మెల్యే భూమా